Whimsy వరల్డ్కి స్వాగతం. మనమందరం జీవితంలో ఎప్పుడో ఒకసారి నా దగ్గర ఎందుకు లేవివి అని ఆలోచిస్తాం కదా. కానీ ఒకరోజు వస్తుంది, మనం ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం నేర్చుకునే రోజు. ఈరోజు చెప్పబోయేది అదే కథ, కృతజ్ఞత నేర్పిన రోజు. రవి అనే అబ్బాయి ఉండేవాడు. సాధారణ మధ్యతరగతి కుటుంబం, మంచి మనసున్నవాడు, కానీ ఎప్పుడూ అసంతృప్తి. తన స్నేహితులు కొత్త ఫోన్లు, కొత్త షూలు వేసుకున్నప్పుడు రవి మనసులో ఎప్పుడూ ఒక్క మాట, నాకెందుకు లేవివి అని. ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ తాను ఎంత వెనకబడి ఉన్నానో అనుకునేవాడు. అమ్మ నాన్న కష్టపడుతున్నారని తెలుసు, కానీ మనసు మాత్రం ఎప్పుడూ అసంతృప్తిగా ఉండేది. ఒకరోజు స్కూల్కి వెళ్తుండగా రవి కొత్త షూలు కోసమని దేవుడి దగ్గర ప్రార్థించాడు. దేవుడా, దయచేసి నాకు ఒక కొత్త షూ ఇవ్వు, పాతవి చినిగిపోయాయి అని. అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు. ఆలయానికి బయటకొచ్చాడు. రోడ్డు పక్కన ఒక చిన్న పిల్లవాడు కూర్చున్నాడు. చేతిలో ఒక కాగిత విమానం, ముఖంలో చిరునవ్వు. కానీ రవి చూసి షాక్ అయ్యాడు. ఆ పిల్లవాడి కాళ్ళు లేవు. అయినా అతడు నవ్వుతున్నాడు, ఆడుతున్నాడు, సంతోషంగా ఉన్నాడు. రవికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. తన పాత షూలు చూసి నెమ్మదిగా అనుకున్నాడు, నన్ను చూసి నవ్వేవారున్నారు, కానీ నాకంటే కష్టపడేవారు కూడా ఉన్నారు. ఆ రోజు రవి ఇంటికి వచ్చి వాళ్ళమ్మని బిగ్గరగా హత్తుకున్నాడు. అమ్మా, ఈ షూలు కొత్తవి కావు, కానీ నువ్వు కుట్టించినవే కదా, నాకు ఇవే గొప్పవి. అమ్మ నవ్వింది. చూడు రవి, కృతజ్ఞత అంటే మన దగ్గర ఉన్నదాన్ని ప్రేమించటం. మనం కోరుకున్నది రాకపోయినా ఉన్నది విలువైనదే. ఆ రోజు నుండి రవి మారిపోయాడు. ఇతరుల వద్ద ఉన్నదాన్ని చూసి బాధపడకుండా తన దగ్గర ఉన్నదాన్ని చూసి చిరునవ్వుతో ధన్యుణ్ణి నేను అనేవాడు. కృతజ్ఞత అంటే మాట కాదు, అది ఒక భావం. అది మనసులోంచి వస్తుంది. నాకున్నదే సరిపోతుంది అని చెప్పగలిగే శాంతి. మనం ఎప్పుడూ పెద్దవి కోరుకుంటాం, కానీ చిన్నవాటిని గుర్తు చేసుకుంటూ మనసు తేలిపోతుంది. ఈరోజు మనం కూడా ఒకసారి మన జీవితాన్ని చూసి చెప్పుకుందాం, ధన్యుణ్ణి నేను, నాకు ఉన్నదే చాలు. ఇలాంటి మనసును తాకే కథలు వినాలంటే Whimsy world ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.